ఉంటుంది.
హ్మ్.
అంటే నేను అనేది ఇక్కడ సక్సెస్ అనేది అయితే ఇక రాజశేఖర రెడ్డి పది ఇరవై ఐదు ఏళ్ళు అండి, ఐదు ట్రిప్పులు ట్రై చేశాడు వాళ్ళ అంతే.
కానీ ఫస్ట్ అటెంప్ట్‌లోనే దెబ్బ పడిపోయింది కదా తెలంగాణలో. కాకపోతే ఎదిగారు ఆయన. ఆయన అదే పార్టీని పట్టుకొని ఎదుక్కుంటూ వచ్చారు.
ఇప్పుడు ఈవిడ కూడా ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎదిగినట్టే కదా.
నేను హ్మ్.
ఇంతకుముందు సున్నా, తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఒక ఒకటికి వచ్చింది, ఇక్కడ మూడు పెరిగినట్టే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా సరే ఒక స్టెప్ ఎక్కినట్టే కదా.
హ్మ్. హ్మ్. చంద్రబాబు గారికి ఒక సపోర్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పటికి ఒక పీకే, తర్వాత ఇంకొక పీకే. ఇప్పుడు షర్మిల ఒక సపోర్ట్ <chuckles> అదే అవ్ అవ్వాలనుకుంటున్నారా ఆమె ఏమన్నా?
వైఎస్ నేను అనుకోవడం అయితే చంద్రబాబుకి సపోర్టింగ్
అంటే అన్నను ఓడించడానికి శత్రువులతో చేయి కలపడం, వాళ్ళ వెనక నిలబడ్డం.
సింపుల్ లాజిక్ అండి. కొన్నిసార్లు మనం చేసేటువంటి నిర్ణయము ఇది అగ్రెసివ్ సూపర్ స్టెప్ అనుకుంటారు, అది ప్రయోజనం వద్ద నష్టం అనేది తర్వాత డిసైడ్ అవుతుంది.
అవును. అవును. ఖచ్చితంగా. తెలిసిందిగా తెలంగాణలో.
తన పరంగా అయితే గనక నేను అనుకోవడం అయితే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ క్రియాశీల పాత్ర పోషించబోతున్నాను, మనం మిత్రపక్షంగా ఉందాం రండి అని ఒక సంకేతం ఇచ్చిందని నేను అనుకుంటున్నా.
హ్మ్. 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 ఏంటి ఇంకా పార్టీలు ఇక్కడ చేరకుండానే అప్పుడే కాంగ్రెస్ పార్టీ సంకేతమా ఈవిడ?
కాంగ్రెస్ ఆల్రెడీ ఉంది కదా, ఈవిడ కాంగ్రెస్లోనే ఉంది.
ఆ! ఆవిడ ఆవిడ ఉంది.
కాంగ్రెస్ ఏమి ప్రాంతీయ పార్టీ కాదు కదా.
అంటే ఏపీలో ఇంకా యాక్టివిటీస్ ఏమి ఈవిడ మొదలు పెట్టలేదు కదా!
కాబట్టి
కనీసం ఏపీలో కాంగ్రెస్ జెండా పట్టుకుని ఒక ప్రచారం కూడా చేయలేదు కదా!
కాంగ్రెస్లో ఇప్పుడు మాణిక్యం ఠాకూర్ అనేవాడు ఇక్కడ ఏం పెట్టాడని ఇన్ఛార్జ్ అయ్యాడండి.
హ్మ్.
కాంగ్రెస్ అంటే అదొక సముద్రం అంతే, అదో సముద్రం కాబట్టి ఆ సముద్రంలోకి నేను రాబోతున్నాను అన్నటువంటి హింట్ ఇచ్చింది.
అంటే అది పార్టీ ఇచ్చే పదవులు ఇన్‌చార్జ్‌లు ఏముంది వాళ్ళు ఇస్తారు, వాళ్ళు వచ్చి చేస్తారు. జాతీయ పార్టీకి తప్పదు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి కావాలనుకున్నారనుకోండి, ఇప్పుడు పీకేని ఎట్లా పిలుచుకొచ్చుకున్నారో అట్లాగే వీళ్ళకి కాంగ్రెస్ అధిష్టానంతో మంచి కాంటాక్ట్ ఉంది కదా.
హ్మ్. హ్మ్.